పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియమైన వారందరికీ కూడా మా శుభాలు వందనాలు తెలియచేస్తున్నాం. ఆ, దేవుని కృపను బట్టి, ఆ, ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఆ, పరిస్థితి మరి లాక్డౌన్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఆదివారం మొబైల్ కాన్ఫరెన్స్ ద్వారా మరి అనేక ప్రాంతాల్లో గొడ్లవల్లేరు, యనమల కుదురు, అలాగే పోరంకిలో ఉన్న కుటుంబాలతో కలిసి ఆరాధన చేయడానికి, వాక్యం చెప్పడానికి ప్రభు మాకు మంచి అవకాశం ఇచ్చారు. ప్రతి ఆదివారం కూడా మొబైల్ కాన్ఫరెన్స్ ద్వారా ఆరాధన జరిగిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ చిన్న వీడియో క్లిప్ ద్వారా దేవుని వాక్యంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని లేఖనాల్లో నుండి ఎస్తేరు గ్రంథాన్ని మనం చదువుకుందాం. ఎస్తేరు గ్రంథంలో రెండవ అధ్యాయం ఐదవ వచనం, షూషను కోటలో బెన్యామీనీయుడగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను. ఎస్తేరు గ్రంథం చాలా ప్రాముఖ్యమైన పుస్తకం. ఈ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. మొర్దెకై, అలాగే ఎస్తేరు, అలాగే హామాను, అలాగే అర్తహషస్త రాజు. వీరందరూ కూడా ఈ పుస్తకంలో చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులుగా మనం చూస్తున్నాం. అయితే ఈ పుస్తకంలో ఎక్కువ పాత్ర మొర్దెకై గురించి వ్రాయబడి ఉంది. మొర్దెకైలో చాలా విశిష్టమైన, చాలా అద్భుతమైన సుగుణాలు ఉన్నట్లుగా దేవుని లేఖనాల ఆధారంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మొర్దెకై గురించి చివరి అధ్యాయం చివరి మాటల్లో కూడా అతడు చాలా వరకు అందరికీ ఇష్టునిగా జీవించాడు, అందరితో సమాధానంగా ఉన్నాడని కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఈ పగటికాల సమయంలో మొర్దెకైలో నుంచి కొన్ని విషయాలు మీకు తెలియచేయాలని నేను దేవుని లేఖనాల్లో నుండి ఆలోచన చేస్తూ ఆశపడుతూ ఉన్నాను. గమనిద్దాం కొన్ని విషయాలు. మొర్దెకైలో ఉన్న కొన్ని సుగుణాలు. మొర్దెకై ఎందుకు అందరికీ ఇష్టంగా జీవించగలిగాడు, మొర్దెకైని దేవుడు ఎందుకు హెచ్చించాడో కొన్ని విషయాలు చెప్తాను. ఇదే లేఖన భాగంలో కనుక మనం గమనిస్తే మూడవ అధ్యాయం మూడవ అధ్యాయంలో రెండవ వచనం చివరిలో ఈ విధంగా రాయబడి ఉంది. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు నుండగా. హామానుకు మొర్దెకై వంగడం లేదు, నమస్కారం చేయడం లేదు. ఎందుకనగా ఇతడు యూదుడు అనే విషయం అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, అదే ఆ అధ్యాయం నాలుగో వచనం చివరిలో మీరు గమనిస్తే, నేను యూదుడను గనుక ఆ పని చెయ్యజాలనని వారితో చెప్పెను. మొర్దెకై అంటున్న మాట, నేను యూదుడిని కాబట్టి ఆ పని చెయ్యజాలను.
అతను వాస్తవానికి ఇస్రాయేల్ దేశంలో లేడు, వేరే దేశంలో, వేరే ప్రాంతంలో, పారసిక దేశంలో ఉన్నాడు. అతడు యూదుడు కాబట్టి ఏ ప్రాంతంలో ఉన్నా సరే నేను యూదుడిని చెప్పగలుగుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లాక్డౌన్ మూలంగా అనేక మంది వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే రాష్ట్రాల్లో, వేరే వేరే దేశాల్లో జీవిస్తూ ఉన్నారు. మన ప్రాంతంలో లేము కదా, మన రాష్ట్రంలో మనం లేము కదా, మన వారెవ్వరు ఇక్కడ లేరు కదా, మనం ఎలా జీవించినా పర్వాలేదు, మనం ఎలా బ్రతికినా పర్వాలేదు, ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరు, మన వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారేమో. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఈ లాక్డౌన్లో ఎక్కడ చిక్కుకుపోయినా, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీ భక్తిని మీరు కాపాడుకోవాలి. ఇంతకు ముందు మీరు ఎలా జీవించారో, మామూలుగా ఉన్నప్పుడు ఎలా బ్రతికారో ఇప్పుడు కూడా అలాగే జీవించాలని నేను తెలియజేస్తున్నాను. మొర్దెకై ఎక్కడ ఉన్నా, ఇశ్రాయేలు ప్రాంతంలో, దేశంలో ఉన్నా, పారసిక దేశంలో ఉన్నా, షూషను కోటలో ఉన్నా ఒకే రకంగా జీవించాడు. నేను యూదుడను అనే మాట చెప్పగలుగుతున్నాడు. మనము కూడా నేను క్రైస్తవుడును అనే మాట మొర్దెకైలాగా చెప్పగలగాలి. చూడండి, అక్కడ రాయబడిన మాట ఏడవ ఎనిమిదవ వచనం చివరిలో ఈ విధంగా రాయబడింది, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. మొర్దెకై విధి విధానాలు వేరుగా ఉన్నాయి, మొర్దెకై పద్ధతులు వేరుగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి మొర్దెకై విధులు విధానాలు అంటే దేవుని వాక్యానికి అనుగుణంగా ఉన్నాయి, దేవుని వాక్యానుసారంగా ఉన్నాయి మొర్దెకై విధులు కానివ్వండి, అతని చేసే పద్ధతులు కానివ్వండి. కాబట్టి ఇక్కడ మొట్టమొదటి విషయం మొర్దెకైలో నుంచి మొర్దెకై చాలా భక్తి గలవాడు, తన భక్తిని కాపాడుకుంటూ ఉన్నాడు. ఎక్కడ ఉన్నా భక్తి చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నా ప్రార్థన కలిగి ఉన్నాడు, ఎక్కడ ఉన్నా దేవుని భయం, దేవుని భక్తి అతనిలో ఉంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ వీడియో ఉంటున్న వారులారా, మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మీరు భక్తిని భక్తిగా జీవించండి, మీ భక్తిని కాపాడుకోండి, ప్రార్థనాపూర్వకంగా ఉండండి, దేవుని భయంలో మీరు ఉండవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మరొక విషయాన్ని నేను మీకు చూపిస్తాను. కేవలం మొర్దెకై మాత్రమే కాదండి, చాలా మంది భక్తులు షద్రకు మేషాకు అబేద్నెగోలు వారి ఎదురుగా అగ్నిగుండం ఉన్నప్పటికీ వారు మాత్రం ప్రియమైన దేవుని పిల్లలారా ఎంతో భక్తిగా జీవించారు. నెబుకద్నెజరు అని ప్రస్తావిస్తూ మేము మాత్రం ఆ ప్రతిమకు మ్రొక్కము, నమస్కారము చేయము అని చెప్పగలిగారు. అలాగే దానియేలు ఎదురుగా సింహాల బోను ఉన్నప్పటికీ తన భక్తిని వదులుకోలేదు. యోబు జీవితాన్ని గమనిస్తే అనేక కరువులు, శ్రమలు, సమస్యలు అతని మీదకి వచ్చినప్పటికీ అతను ఏమాత్రం కూడా తన భక్తిని, యథార్థతను వదులుకోకుండా అతడు చాలా నీతిగా, నిజాయితీగా జీవిస్తూ వచ్చాడు. లేఖనాల్లో మీరెక్కడ ఎవరిని గమనించినా అందరూ కూడా వారి భక్తిని కాపాడుకుంటూ వచ్చారు, యథార్థంగా జీవించారు, పవిత్రంగా జీవించారు.
ఈ లాక్డౌన్ దినాల్లో నా మాటలు వింటున్న వారిలారా, మీరు కూడా యథార్థంగా, భక్తిగా, నీతిగా, నిజాయితీగా జీవించవలసిందిగా నేను మొర్దెకై విషయంలో మీకు మనవి చేస్తా ఉన్నాను. మరొక మాట చూద్దాం దేవుని లేఖనాల్లో నుండి. చూడండి, ఇదే ఎస్తేరు గ్రంథంలో మనం గమనిస్తే రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం పదవచనాన్ని చదువుతున్నాను నేను. రెండవ అధ్యాయం పదవచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. పదకొండవ వచనం, ఎస్తేరు ఎలాగుండెనో అదియు ఆమెకేమి సంభవించునో అదియు తెలుసుకొనుటకై అంతఃపురము యొక్క ఆవరణ ఎదుట ప్రతిదినము మొర్దెకై తిరుగులాడుచుండెను. ఎస్తేరు ఆల్రెడీ అప్పటికే రాజుగా అయింది. షూషను కోటలో ఆమె ఉంది. అర్తహషస్తకు ఆమె ఆ రాణిగా జీవిస్తూ ఉంది. మొర్దెకై ఆమెను పెంచాడు ఎస్తేరుని. అయితే ఎస్తేరు రాణి అయిన తర్వాత కూడా కోటలో ఉన్నప్పుడు కూడా ఆమె ఎలా ఉంది, ఎలా జీవిస్తుంది, ఆమె పరిస్థితి ఎలా ఉందో ఇతను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాడు, శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. తను పెంచిన కుమార్తె ఎలా ఉందో అబ్జర్వేషన్ చేస్తా ఉన్నాడు. ప్రేమ దేవుని పిల్లలారా, ఇక్కడ మొర్దెకైలో నాకు కనిపించిన రెండవ విషయం శ్రద్ధ. మొదటిగా భక్తిగా జీవించాడు, రెండవదిగా శ్రద్ధ కలిగి ఉన్నాడు. తన బిడ్డ పట్ల ఎంతో శ్రద్ధ కలిగిన మొర్దెకైని మనం చూస్తున్నాం. ఈ రోజున మనం కూడా మన పిల్లల పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. వారు ఏం చూస్తున్నారో చూడాలి, మనం గమనించాలి. వారు ఏం మాట్లాడుతున్నారో, వారు ఎలా జీవిస్తున్నారో, ఇతరులతో ఎలా సంబంధం కలిగి ఉన్నారో వారి జీవిత విధానాన్ని మనం కాస్త పరిశీలించాలి, కాస్త అబ్జర్వేషన్ చేయాలి. వారు మొబైల్లో ఏం చూస్తున్నారో, ఇంటర్నెట్లో ఏం చూస్తున్నారో, టీవీలో ఏం చూస్తున్నారో, వారి జీవితం ఎలా ఉందో, వారి వైఖరి, విధానము, ప్రవర్తన ఎలా ఉందో ఒకంత మనం గమనించవలసిన వారమై ఉన్నాం. మొర్దెకై గమనిస్తున్నాడు, మనం కూడా గమనించవలసిన వారమై ఉన్న విషయాన్ని ఈ పగటి కాల సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎస్తేరు కూడా రాణి అయిన తర్వాత కూడా లేఖనాల్లో రాయబడింది. అక్కడ చూస్తే కనుక అదే రెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఇలా రాయబడింది, ఇప్పుడును అతని మాటకు ఆమె లోబడుచుండెను. మొర్దెకైకి ఎస్తేరు రాణి అయిన తర్వాత కూడా లోబడుతూనే ఉంది. ఇతను గమనిస్తున్నాడు, ఆమె కూడా లోబడింది. చిన్నపిల్లలైన వారు, యవనస్తులైన వారు మీ పేరెంట్స్కి మీరు లోబడి ఉండవలసిందిగా దేవుని లేఖనాల ఆధారంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి రెండవదిగా మొర్దెకైలో మనకు కనిపిస్తుంది శ్రద్ధ అనే విషయం. మూడవ ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఇదే ఎస్తేరు గ్రంథంలో ఆ మాట మనం చూస్తాం. నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో మనం గమనిస్తే, మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్ట వేసుకుని బూడిద పోసుకుని పట్టణము మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి. హామాను పన్నిన కుట్ర మీకు తెలుసు. హామాను యూదులకు శత్రువుగా ఉన్నాడు. యూదులను సంహరించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. అలాంటి ఆలోచన కలిగి ఉన్నప్పుడు మొర్దెకై ఎంతో భారము కలిగి మొర్దెకై ఎంతో భారము కలిగి తన ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. తన ప్రజల కొరకు భారముతో విలపిస్తా ఉన్నాడు. మొర్దెకై షూషను కోటలో ఉన్నాడు, రాజు గుమ్మం దగ్గర ఉన్నాడు. ఎస్తేరు కూడా షూషను కోటలో రాణిగా ఉంది. ఇద్దరు చాలా సేఫ్గా ఉన్నారు, చాలా చక్కగా ఉన్నారు. కానీ బయట ఉన్న ప్రజలు, తన ప్రజలు, యూదులు, ఇశ్రాయేలీలు నశించిపోబోతున్నారు. అలాంటప్పుడు మొర్దెకై నేను బాగానే ఉన్నాను కదా అని ఏమాత్రం అనుకోలేదండి. తన ప్రజల పట్ల మొర్దెకై కలిగి ఉన్న భారం చాలా అద్భుతమైంది. ఈ మాటలు వింటున్న వారులారా, మన ప్రాంతం పట్ల మనం భారం కలిగి ఉండాలి, మన ప్రజల పట్ల భారం కలిగి ఉండాలి, మన దేశం పట్ల భారం కలిగి ఉండాలి. నశించిపోతున్న వారి పట్ల భారము కలిగి వారి కొరకు విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాం. మొర్దెకై ఎంత విజ్ఞాపన చేస్తున్నాడు. ఎస్తేరుతో కూడా అంటున్న మాట చూడండి, నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం చివరిలో, రాజనగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకుందువద్దు. నీవు ఈ సమయం కోసమే షూషను కోటలో అడుగు పెట్టేవేమో, ఇందుకోసమే నీవు రాణిగా అయ్యామో, దేవుని చిత్తం నీ పట్ల ఉందేమో. కాబట్టి నువ్వు మన ప్రజల కోసం ఆలోచన చేయి, మన ప్రజల కోసం రాజుగారితో మాట్లాడని చెప్పి ఎస్తేరు కూడా ఆజ్ఞ ఇచ్చాడు మొర్దెకై. ఎంత భారం అండి. ఎస్తేరు కూడా రాణిగా ఉన్నప్పటికీ తన ప్రజల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. తన ప్రజల పట్ల భారం కలిగి ఉంది. నశించిపోతాను అని తెలిసినప్పటికీ కూడా రాజు దగ్గరికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడగలిగింది ఎస్తేరు. వీరిద్దరూ కూడా ప్రజల పట్ల భారం కలిగి ఉన్నారు. ఈ పగటి కాల సమయంలో ప్రియమైన దేవుని పిల్లలారా, నశించిపోతున్న మన వారి పట్ల భారం మనకు లేదా? వారి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత, కర్తవ్యం మన మీద లేదా? రక్షించబడ్డాం మనం, దేవుని పిల్లలుగా మారాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం. కానీ దేవుని వాక్యం తెలియక, యేసు ప్రభు తెలియక అనేక మంది నశించిపోతున్నారు. కరోనా అనే మహమ్మారి వారి ప్రాణాలు బలిగొంటూ ఉంది. ఎంతమంది వారిలో ప్రభువుని నమ్మారో మనకు తెలియదు. కాబట్టి ఈ పగటికాల సమయంలో ప్రభు మీ గుండెల నిండా భారం పోయాలని నేను ఆశపడుతున్నాను. యిర్మీయా ఆ రోజున కలిగి ఉన్న భారం, నా కన్ను కన్నీటి ఓటగాను నా తల జలమయంగాను ఉండునుగాక అని చెప్పగలిగాడు. ఎల్లప్పుడూ కూడా, ఎప్పుడు కూడా మనము, మన కుటుంబము, మనవారు అని చూసుకుంటాం. కానీ మన ప్రజల కొరకు, మన ప్రాంతము కొరకు, మన దేశము కొరకు భారం కలిగి ఉండవలసిన అవసరత ఎంతో ఉంది.
కాబట్టి పగటికాల సమయంలో మీరు గమనించండి, మొర్దెకైలో ఉన్న చాలా విషయాలు ఉన్నాయి, కానీ మూడు విషయాలు మీకు తెలియజేశాను. మొర్దెకై భక్తి కలిగి ఉన్న వ్యక్తి, మొర్దెకై శ్రద్ధ కలిగి ఉన్న వ్యక్తి, మొర్దెకై భారం కలిగి ఉన్న వ్యక్తి. ఈ మూడు విషయాలు మొర్దెకై లాగా మనం కూడా జీవించగలిగితే దేవునికి ఇష్టంగా ఉండగలుగుతాం, ప్రజలందరికీ ఇష్టంగా ఉండగలుగుతాం. దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, దీవిస్తాడు, పోషిస్తాడు. కొదువ, లోటు, కొరత ఏమీ లేకుండా అద్భుతంగా కాపాడతాడు. అందరికీ వందనాలు.